Visakha Sagar తీరంలో ఇటీవల భారత నౌకాదళంలో పదిహేడు సంవత్సరాల సేవలందించిన యూహెచ్ త్రీ హెచ్ హెలికాప్టర్ మ్యూజియంలో ఏర్పాటు చేశారు. రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు దేశానికి సేవలందించింది. నేవీలో విశ్రాంతి పొందిన తర్వాత ప్రజలు సందర్శనార్థం విశాఖపట్నం సాగర్ తీరంలోని టీయూ వన్ ఫార్టీ టూ యుద్ధ విమానం, సీ హారియర్ యుద్ధ విమానం మధ్యలో ఈ హెలికాప్టర్ మ్యూజియం ఏర్పాటు చేశారు.
చాలా యూస్ఫుల్ అండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ మనం వెళ్ళి ఫిజికల్గా చెక్ చేయొచ్చు ఎలాగుంటుంది హెలికాప్టర్ అని. ఇది వైజాగ్లో ఉండడం చాలా మనకి ఒక గిఫ్ట్ లాగే. అండ్ దీంట్లో మనం ఎలా ఎక్కుతాం, ఎలా దిగుతాం. ఒకప్పుడు అంటే కొద్ది ఇది మోటివేషన్ లాగా ఉంటుంది ఇండియన్ నేవీ జాయిన్ అవ్వడానికి. ఇది చాలా రిస్కీ ఆపరేషన్స్లో కూడా చేసింది. సో ఇది life saving machine. So it was really great to see the machine. Great అండి. ఫస్ట్ టైం ఫస్ట్ టైం చూడడం. అంటే మనం ఫిజికల్గా చెక్ చేయడం వేరు, బయట నుంచి దూరం కంటితో చూడడం వేరు. So it was great great experience.
Visakhapatnam beach రోడ్లో హెలికాప్టర్ మ్యూజియం ఏర్పాటు చేయడం తమకు ఎంతో సంతోషంగా ఉందని పర్యాటకులు అంటున్నారు. దగ్గరగా హెలికాప్టర్ చూసే అవకాశం ఈ మ్యూజియం ద్వారా వచ్చిందని అంటున్నారు.